అందరికీ శుభోదయం. ఈరోజు మనం ప్రతినిత్యం చదువు ప్రారంభించే ముందు పఠించాల్సిన శ్లోకాలు నేర్చుకుందాం. మొదటిగా మన గురువుని తలుచుకుని నమస్కారం చేసుకుంటూ ఈ శ్లోకాన్ని పఠించాలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మరొకసారి చెప్పుకుందామా? గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. గురువు సాక్షాత్ పరబ్రహ్మే. అట్టి గురువునకు నమస్కారము అని తలుచుకుంటూ విద్యని ప్రారంభించాలి. అలాగే చదువుల తల్లి సరస్వతీదేవి, ఆ తల్లిని కూడా మనసులో ధ్యానం చేస్తూ ఈ శ్లోకాన్ని పఠించాలి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇది మీ అందరికీ వచ్చిన శ్లోకమే కదా. మరి ఒకసారి చెప్పుకుందామా? సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అంటే కోరికలు తీర్చుదానవు, కోరిన రూపము ధరించుదానవు అయిన సరస్వతీదేవి, నీకు నమస్కరించుచు విద్యను ప్రారంభించుచున్నాను. నీ కటాక్షముచే నా కోరికలు ఎల్లప్పుడూ తీరుగాక అని ప్రార్థించుచున్నాను. ఇలా ఈ రెండు శ్లోకాలని ప్రతినిత్యం మీరు చదువుకునే ముందు పఠించి తర్వాత చదవడం ప్రారంభించండి.
ఈరోజు వేమన శతకంలో శ్రవణం గురించి వేమన చెప్పిన పద్యాన్ని నేర్చుకుందాం. శ్రవణ పుటములున్న సార్థక్యమేమిరా, వినగవలయు పెద్దలనెడివన్నీ, వినగ వినగ నీకే విశదములౌ సుమ్ము, విశ్వదాభిరామ వినురవేమా. మరొకసారి చెప్పుకుందామా? శ్రవణ పుటములున్న సార్థక్యమేమిరా, వినగవలయు పెద్దలనెడవన్నీ, వినగ వినగ నీకే విశదములౌ సుమ్ము, విశ్వదాభిరామ వినురవేమా. అంటే పెద్దలు చెప్పిన మాటలు వినటం వలన మన చెవులకు గౌరవమబ్బును. జ్ఞానులు చెప్పింది జాగ్రత్తగా వినినప్పుడే మనము కూడా జ్ఞానులమవుదము. కావున చెవులు ఉన్నందుకు మంచిని వినుట అలవరుచుకోవాలి అని వేమన ఈ పద్యం ద్వారా మనకి బోధించారు. మనం చెప్పుకున్న పద్యంలో వేమన ఏం చెప్పారు? పెద్దల మాట వినాలి, అవునా? మరి ఇప్పుడు మనం ఒక కథ చెప్పుకుందామా? ఒకానొక గ్రామంలో ఒక షావుకారుకు ఇద్దరు కొడుకులు ఉండేవారు. వారు బడికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు వారి తండ్రి వారికి కొన్ని నీతులు బోధిస్తూ ఉండేవాడు. అవి ఏమిటంటే, పెద్దలు మాట వినాలి, విన్న మాటల్ని నమ్మి ఆచరించాలి, వర్ణాశ్రమ ధర్మాల్ని అతిక్రమించకూడదు, బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకుని రావాలి. ఇలా చతుర్ముఖుడి నాలుగు ముఖాల నుండి వెలువడ్డ నాలుగు వేదాల్లా ఈ నాలుగు వాక్యాలు ఆయన నోటి నుంచి పదే పదే వల్లివేయబడేవి. తాను ధనవంతుడు, కీర్తివంతుడు కావడానికి ఆ నాలుగు సూత్రాలు కారణమని తన అనుభవాలను సైతం బిడ్డలకు చెప్పేవాడు.
అవి ఆ కొడుకులకు ఎంత మాత్రం వంటబట్టాయి చూద్దామా మరి. పెద్ద కొడుకు పాశ్చాత్య నాగరికత మత్తులో మునిగి తేలుతూ క్రమంగా తండ్రి మాట పెడచెవిన పెట్టాడు. తండ్రి సాంప్రదాయానికి కొడుకు అనాచారానికి ఉప్పు నిప్పుల వైరం పెరగసాగింది. కొడుకు ఇంటికి రావడం తండ్రి నీచంగా అనుకుంటే, ఇంగ్లీషు రానివాణ్ణి తండ్రి అనడం తనకు అవమానమని కొడుకు భావించాడు. చివరికి ఒక సత్రంలో తింటూ డబ్బు కోసం మాటిమాటికి తండ్రికి ఉత్తరాలు రాస్తూ పట్టణంలో స్థిరపడిపోయాడు. అలాగని ఆంగ్ల భాషలో పాండిత్యం సంపాదించాడా అంటే తండ్రి మాట వినని వాడు ఉపాధ్యాయుల పాఠాలని ఎలా వింటాడు? ఉద్యోగమా లేదు, తండ్రికి ఉపయోగపడలేదు. ఇక రెండవ కొడుకు గురించి తెలుసుకుందాం. చిన్న కొడుకును తల్లిదండ్రులు అల్లారు ముద్దుగా పెంచినా చెడ్డగుణాలేవీ అలవడలేదు. క్రమం తప్పకుండా బడికి వెళ్తూ తీరిక సమయంలో నాన్న చెప్పిన నీతుల్ని అతిక్రమించకుండా, బయటికి వెళ్ళినప్పుడు మరిచిపోకుండా ఇంటికి ఏదో ఒకటి తీసుకుని వస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ రెండవ కొడుకు పొలానికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు ఏమీ దొరక్క ఒక కట్టె పుల్లైనా దొరకకుండా ఇంటికి వెళ్ళకూడదు అని నిర్ణయించుకుని దారిలో ఒక చచ్చిన పాము కనిపిస్తే ఆ శవాన్ని ఈడ్చుకొని వచ్చి పెరట్లో ఉన్న కట్టెల మీద వేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం అలవాటు ప్రకారం తన దినచర్యను తండ్రికి చెబుతూ పాము సంగతి చెప్పాడు. తండ్రి ఉలిక్కిపడి పెరట్లోకి వెళ్ళి చూసేసరికి పాము స్థానంలో రత్నాల హారం ఒకటి కళ్ళు మిముట్లు గొలుపుతూ కనిపించింది. అదంతా దేవుని దయ అని భావించి సంతోషంగా దానిని స్వీకరించారు. ఇంతకు పాము ఎట్లు హారంగా మారింది? ఎలా అంటే, ఒక కోటీశ్వరుని కూతురు స్నానం చేస్తూ తన రత్నాల హారాన్ని పక్కన ఉంచింది. ఒక గ్రద్ద దాని మాంసం అనుకుని భావించి నోట్లో కరుచుకుని వెళ్తూ షావుకారు ఇంట్లో ఉన్న చచ్చిన పామును చూసి ఆ హారాన్ని అక్కడ పెట్టి పామును తీసుకుని వెళ్ళిపోయింది. చూసారా పిల్లలు, చిన్న కొడుకు తండ్రి మాట వినడం వలన ఎంత మంచి ఉపకారం జరిగిందో. అందుకే పెద్దలు చెప్పిన మాట చద్ది కట్టిన మూట లాంటిది. అది ప్రమాదంలో రక్షణగా ఉంటుంది, అవసరమైనప్పుడు ఆదుకుంటుంది.